ठीक हो है

Grazie.

भवान जायत्री काली रेमणी सरस्वती रागराजेश रस गंगा भवानी काली रेमणी सरस्वती रागराजेश रस

देवी, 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 शिरो देवी, शिखा देवी, कवच नेत्र गजादेवी शिरोदेवी सुखादेवी कवचदेवी नेमेश्वरी बगमालिनीवासी महाभज्रेश्वरी

ైలోక్యమోహన చక్రస్వామిని రక్నయోగి అహంకారాకర్షిణి ధైర్యాకర్షిణి రామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణీ ధృద్యాకర్షిణీ శరీరాకర్షిణీ క్షోచ చస్వామిని వృత్తరయోగి

सुंदरी सर्व सौभाग्यदायिनी सर्वत साधकत्र स्वामीनी गोतीर्योगिनी सर्वज्ञे सर्वशक्ति सर्वेश्वरदायिनी వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞాన జ్యోతిని నింపితివి నిత్య కాశీపురమున కొలు వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు సంచారి

చాసురుని చంపితివి ముల్లో కాలను లేతివి పసిదిగే నెల కాకులలో పర్ష వస్త్రపు రాణలలో పార్వతి దేవిగా వచ్చితివి రక్ష వస్త్రము ధరించి

మదన సుదలు మరి పానికి మహాయుడు అరవది నాలుగు రామ తల్లు వరాలను సగే పదారు శక్తులు పరివారము గో పంచ బ్రహ్మలు మరి పానికి మహాయుడు అష్ట సిద్ధులు నవ నవరిగులు అష్ట దిక్కులు

i <speaking in foreign language> <speaking in foreign language> ీపా కురుణదే శుబాల శ్రే అభిమాయి భూమి గణపతి పరివారణి భక్తి జ్ఞాన పైగా సిభూత Gracias. <laughs>

We are మనసర్పించి అర్చించినచు అపారధనము సంపదరించి మణి వీటేశ్వరి వీధిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణి తొమ్మిది చదివిన చాలు అంతా శుభమి అష్ట సంపదలు నూతన గృహములు కట్టిన వారు

对。 వరం రాము ప్రాక్ష్ణ రావం మాయి కరావంబాను రావంబ విద్యును విద్యలక్ష్మి సౌభాగ్యమిచ్చును సౌభాగ్యలక్ష్మి సంతానమిచ్చును సనలక్ష్మి వరముమిచ్చును వరలక్ష్మి రాయృమయం పాల్లి మహాలక్ష్మి వచ్చు తల్లి వరలక్ష్మి చదండి వీ నాగా చూడండి నను నలు కర్ణి చునుమాతల్లి సాయం పాలా సమయం లో आराधन लो वल्ली महालक्ष्मी वचु तल्ली महालक्ष्मी చిన్న చెంగుతో ఉతకములు అల్లములు బెల్లములు అరటి పళ్ళు తేనెతో మారిన మామిడి పళ్ళు రెప్పిందేదారి గౌరమ్మ జయా జయ మంగళం నిత్యశుభమంగళం జయా

भाई सो में देखी मैं देखकर आया अभी अभी अच्छा फर्स्ट तो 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 है जो रिटर्न मैं फर्स्ट आ गया हां सबसे पहले आ गया शैलो पर शैलो अच्छा है ये बहुत अच्छा है राजू पहले तो है ना फर्स्ट तो हुआ जी ये कह रहे हैं मम्मी मम्मी ताजी रोने लॉस मेरा अंदर आ रही थी ये चीजें नहीं करती अभी भी कुछ कर रहा था मैं ये रंग रंग में मैं कहां हो सकता है लगता सी पूरा के मैंने चीरा मेरा चीरा बांटा अगर चीरा निकाल के बांटेंगे चीरा चीरा बांटेंगे मेरा चीरा यान से यान देने हैं ना नरिसारी के राजा बोले गंदी कढ़ाबी सॉरी ये तो ये क्या है ये क्या नव सेरो গ' গ'